Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. శివజ్యోతికి టీటీడీ బిగ్ షాక్ ఇచ్చింది. సో ఎందుకు ఇచ్చింది ఏంటి అంటే, సరిగ్గా ఒక నెల క్రితం శివజ్యోతి తిరుమల వెళ్ళింది. L1 queue లైన్లో ఉంది. 10,000 రూపాయలు చెల్లించి వాళ్ళ భర్త, వాళ్ళ ఫ్రెండ్ శివజ్యోతి గారు అందరూ క్యూ లైన్లో ఉండి ప్రసాదం అడుక్కుంటున్నామంటూ కొన్ని వెకిలి చేష్టలు చేసింది. దాని తర్వాత అందరూ సోషల్ మీడియాలో ఏకిపారేయడంతో, అలా ఎలా చేస్తావు, ప్రసాదాన్ని అడుక్కుంటున్నావు, కాస్ట్లీ బిచ్చగాళ్ళం, రిచెస్ట్ బిచ్చగాళ్ళం, అసలు ఏంటా కామెంట్స్ అని చెప్పి హిందూ సంఘాలు అందరూ అసలు గట్టిగా ఆవిడ వేసుకునేసరికి ఇంకా ఆవిడ రియాక్షన్ ఒక వీడియో చేసింది. ఒకసారి ఆ వీడియో మీకోసం.
అందరికీ నమస్తే. సో పొద్దున్న నుంచి తిరుపతి ప్రసాదం గురించి నేను మాట్లాడిన వీడియో, నేను మాట్లాడిన మాటలు చాలా మందికి తప్పుగా అనిపిస్తున్నాయి. సో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ముందే ఆ మాటలకు ఎవరన్నా హర్ట్ అయి ఉంటే డెఫినెట్ గా సారీ చెప్తున్నాను. అండ్ నన్ను రెగ్యులర్ గా ఫాలో అయ్యేటోళ్ళకు నాకు వెంకటేశ్వర స్వామి ఎంత ఇష్టమో తెలుసు. యూట్యూబ్ లో, ఇన్స్టాగ్రామ్ లో 3 నెలలు 4 నెలల సంధి శనివారాల వ్రతాల గురించి, వాటి డీటెయిల్స్ గురించి నేను చెప్తూనే ఉన్నా. అవేవి దేని గురించి ఎవరు మాట్లాడుకోలేరు. అన్ఫార్చునేట్లీ దీని గురించి మాట్లాడినరు. ఏదైనా సరే తప్పు జరిగింది నా సైడ్ నుంచి. నా మాటలు తప్పుగా ఉన్నాయి తప్పితే నా ఇంటెన్షన్ అది కాదు. మేము రిచ్ అని అన్నది 10,000 L1 queue line లో నిలబడ్డప్పుడు, పొద్దున ప్రసాదం తీసుకునేటప్పుడు కాస్ట్లీ లైన్ లో నిలబడ్డమని ఆ ఉద్దేశంతో అన్నాను. ఏం జరిగినా సరే ఇప్పుడు నేను ఏది ఇచ్చినా మీకు ఎక్స్ప్లెనేషన్ లాగానే అనిపిస్తుంది తప్పితే నేను తప్పు ఒప్పుకున్నట్టు మీకు అనిపించదు. అందుకోసం నేను దాని గురించి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తలేను. తప్పైతే నా సైడ్ నుంచి జరిగింది అండ్ నా తమ్ముడు సోను తరపు నుంచి కూడా జరిగింది. తను అవైలబుల్లో లేడు. తన తరపున నా తరపున అందరికీ సారీ చెప్తున్నా. సో నా ఇంట్లో వెంకటేశ్వర స్వామి, నా చేతి మీద వెంకటేశ్వర స్వామి, అన్నిటికన్నా ముఖ్యంగా జీవితంలో నాకు అత్యంత విలువైంది నా బిడ్డ. నా బిడ్డను కూడా వెంకటేశ్వర స్వామి ఇచ్చిండు. నేను ఆయన గురించి తప్పుగా ఎట్లా మాట్లాడతా? అస్సలు ఆయన గురించి తప్పుగా మాట్లాడా. ఆయన గురించే కాదు, నన్ను రెగ్యులర్ గా ఫాలో అయ్యేటోళ్లకు నేను అన్ని మతాల దేవుళ్ళను మొక్కుతా, అందరి దేవుళ్ళను మొక్కుతా. అందులో వెంకటేశ్వర స్వామి నా జీవితాన్ని మార్చిండు. ఈ రోజు నేను అనుభవించే ఏది కూడా ఆయన దయలేకపోతే కాదు. అట్లాంటిది ఆయన గురించి నేను ఎందుకు మాట్లాడతా? అయినా సరే తెలుసో తెలకో పొరపాటు మాటలైతే నా నోటి నుంచి, మా తమ్ముడు నోటి నుంచి వచ్చినాయి. దానికి డెఫినెట్ గా సారీ అడుగుతున్నా. ఇదేదో యూట్యూబ్ ఛానల్ ఏమంటారు వీడియోస్ పెట్టి కేసులు పెడతా అన్నందుకు కాదు, నాకు కూడా అనిపించింది అయ్యో అట్లా మాట్లాడి ఉండకూడదని, అందుకోసం పెడుతున్నాను తప్పితే ఇంకొక ఉద్దేశం అయితే ఏమీ లేదు. నేను మళ్ళొకసారి టీటీడీ మెంబర్స్కి అండ్ నా మాటల వల్ల హర్ట్ అయిన ప్రతి ఒక్కరికి నేను నా తరపు నుంచి సారీ చెప్తున్నా. అండ్ ఇంకోసారి మళ్ళీ ఎప్పుడు రిపీట్ చేయను. సో నా సారీని యాక్సెప్ట్ చేయండి. నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యేటోళ్లకు నాకు వెంకటేశ్వర స్వామి అంటే ఎంత ఇష్టమో తెలుసు కాబట్టి వాళ్ళందరూ నన్ను నమ్ముతున్నారని కోరుకుంటున్నా. మళ్ళొకసారి ఎక్స్ప్లెనేషన్ కాదు, సారీ చెప్పినంత మాత్రాన తప్పు ఒప్పైపోతుందని కూడా కాదు, బట్ నేను చేయగలిగింది ఇది ఒక్కటే కాబట్టి మళ్ళొకసారి అందరికీ సారీ. అండ్ డెఫినెట్గా I promise ఇంకోసారి ఇది రిపీట్ అవ్వదు. Thank you.
చూసారు కదా. సో ఈ వీడియో తర్వాత టీటీడీ తదుపరి చర్యలకు వేగవంతం చేసింది. జనరల్గా ఒక వీడియోనో ఒక రీలో లేకపోతే తిరుమలలో డూస్ అండ్ డోంట్స్ ఉంటాయి కదా. సో ఆధ్యాత్మిక ప్రదేశం, ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ యాత్రికులు అందరూ అక్కడికి వద్దాం అనుకుంటారు. ఆయనకి ప్రపంచవ్యాప్తంగా మంచి ఫ్యాన్స్ ఉంటారు ఆయనకి, ఆ దేవదేవుడికి. సో అలాంటి చోట పిచ్చి పిచ్చిగా ఉన్న చేష్టలు చేస్తే విజిలెన్స్ వాళ్ళు వెంటనే నోటీసులు కూడా అలాంటివి చేస్తూ ఉంటారు. ఇప్పటిదాకా జరిగింది. గత 10 ఏళ్ళలో మనం చూసిన విజిలెన్స్ వాళ్ళు కొంచెం అలర్ట్ అవుతారు. వాళ్ళకి నోటీసులు పంపించడం, వాళ్ళతో మాట్లాడటం, ఇంకొకసారి అలా చేస్తే మాత్రం బాగోదని చెప్పడం. కానీ ఈవిడ విషయంలో మాత్రం టీటీడీ విజిలెన్స్ అధికారులు చాలా గట్టి నిర్ణయం తీసుకున్నారు. సో ఇప్పుడు సోషల్ మీడియా జరుగుతున్న ప్రచారం ఏంటంటే యాంకర్ శివజ్యోతి ఆధార్ కార్డు బ్లాక్ చేస్తారట టీటీడీ అధికారులు. సో ఇక లైఫ్ లాంగ్ ఎప్పుడు కూడా ఆవిడ తిరుమలకి రాకుండా చూడటానికి ఇప్పుడు సన్నాహాలు జరుగుతున్నాయని సోషల్ మీడియాలో ఒక ప్రచారం జరుగుతుంది. సో అయితే ఇది అథెంటిక్ కాదు, బట్ ఒక ప్రచారం. ఏంటంటే అంటే జనాలకి రిపీట్ అంటే ఇన్ఫ్లుయెన్సర్లో ఎవరైతే అక్కడికి వెళ్ళి రీల్స్ ఇలాంటివి చేస్తూ ఉంటారో వీళ్ళు కనుక నిజంగా అక్కడ ఔన్నత్యాన్ని, అక్కడ ప్రాముఖ్యతను, అక్కడ అన్నదానాన్ని ఇలాంటి వాటి గురించి రీల్స్ చేస్తే నిజంగా చాలామంది చూస్తారు అప్పుడు. అంటే అవును ఇక్కడ టీటీడీలో ఇలా జరుగుతుందా, రోజుకి ఇంతమంది తింటారా, రోజుకి 1,00,000 మంది ఆ అన్నప్రసాదం తింటున్నారంటే మామూలు విషయం కాదు. సో ఇలాంటివి చెప్తే బాగుంటుంది అనేది టీటీడీ యొక్క ఉద్దేశం. సో టీటీడీ పవిత్రతను కాపాడటం కోసం టీటీడీ అధికారులు ఎంతగానో కష్టపడుతున్నారు. రీసెంట్గా కొన్ని కొన్ని ఇష్యూస్ జరిగాయి, పరకామణిలో కేసు అని, లేకపోతే డాలర్స్ దబ్బేశారని, ఆ లడ్డూలో వాడే నెయ్యిలో కల్తీ జరిగిందని. సో ఇలాంటివి కొన్ని కొన్ని బయటకు వచ్చిన తర్వాత టీటీడీ మీద ఆ నమ్మకం ఇంకా పెంచడం కోసం టీటీడీ అధికారులు సర్వశక్తులా ప్రయత్నిస్తున్నారు, సర్వశక్తులా ఒడ్డుతున్నారు. మరి ఇలాంటి నేపథ్యంలో ఇలాంటి ఇన్ఫ్లుయెన్సెస్ అండ్ that ఆవిడ యాంకర్గా కూడా చేసింది కాబట్టి కొన్ని డూస్ అండ్ డోంట్స్ పెట్టుకోవాలి. మన హద్దులు ఇక్కడ వరకే, మన జోన్ ఎంతవరకే, సో దాన్ని ఎక్స్ట్రీమ్ అవ్వకూడదు అనేది ఇది ప్రతి ఒక్కరికి ఉండాలి. సో ఏదో వీడియో చేస్తున్నాం, మీరు చేసుకోండి, బ్లాగ్ చేసుకోండి, మీకు సొంత ఛానల్ ఉంది, ఆ బ్లాగ్ చేసుకోండి, మధ్యలో ఆగండి, లేకపోతే తిరుమల ఘాట్ రోడ్లో ఆగి సమ్ వన్యప్రాణులను చూపించడమో, జనాలకి ఎంటర్టైన్మెంట్ ఇవ్వడం కోసం చేయండి. అంతేగాని టీటీడీ లడ్డూ ప్రతిష్టతని, దానికి ఉన్న ఆ యొక్క పవిత్రతను దెబ్బతీసేలా మాత్రం ఇలాంటి చర్యలు చేయకూడదు. సో అయితే ఇప్పుడు ప్రస్తుతానికి టీటీడీ చాలా బిగ్ డెసిషన్ తీసుకునే అవకాశం ఉంది ఈ విషయంలో, యాంకర్ శివజ్యోతి విషయంలో పర్టికులర్గా. సో ఇప్పుడు ఆధార్ కార్డు కూడా బ్యాన్ చేస్తారట. సో ఫర్దర్గా ఏదైతే ఇంకా విజిటింగ్స్ ఉంటాయో తిరుమలలో విజిట్ చేయడానికి అవకాశం ఉండదు ఒకవేళ ఆధార్ కార్డు బ్లాక్ చేస్తే. ఎందుకంటే రూమ్ అలాట్మెంట్ కానీ లేకపోతే దర్శనం కానీ ప్రతిదీ ఏ త్రూగా వెళ్ళినా, విఐపి బ్రేక్ దర్శనం వెళ్ళినా లేకపోతే L1కి వెళ్ళినా కానీ ఎలాగైనా సరే సో ఆధార్ కార్డు అనేది మ్యాండేటరీ కాబట్టి సో ఇప్పుడు టీటీడీ ఆధార్ కార్డ్ని బ్లాక్ చేసే యోచనలో ఉంది. మరి ఈవిడికి ఆధార్ కార్డ్ బ్లాక్ చేస్తే ఫర్దర్గా వచ్చే కాన్సిక్వెన్సెస్ ఏవైతే ఉంటాయో, అంటే వేరే ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్లు కావచ్చు, యాక్టర్స్ కావచ్చు, సో వీళ్ళు అలాంటి తిరుమలలో ఆధ్యాత్మిక ప్రదేశం ఉన్న చోట ఈ పొలిటికల్గా మాట్లాడటం కావచ్చు, కొన్ని కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం కావచ్చు, ఆలయ ప్రతిష్టను దెబ్బతీసేలా మాట్లాడటం కావచ్చు, లేకపోతే అక్కడ రీల్స్ చేయడం కావచ్చు, ఇన్ఫ్లుయెన్సర్లు కావచ్చు, యాక్టర్స్ కావచ్చు, పొలిటీషియన్స్ కావచ్చు, సో ఇలాంటివి కొంచెం తగ్గుతాయి అనే భావనలో టీటీడీ విజిలెన్స్ అధికారులు ఉన్నారట. మరి యాంకర్ శివజ్యోతి ఆధార్ కార్డ్ బ్లాక్ చేయడం కరెక్టా కాదా? మీరు నాకు మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.